ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నాపై నీకు గౌరవం నిజమైతే ఈ గురువారం రోజు రాత్రి 9 సార్లు గనక, ఈ గురువారం కుదరకపోతే ఏ గురువారం అయినా సరే కానీ రాత్రి 9 సార్లు ఈ మంత్రాన్ని చదువుకుని ఈ గ్లాసు నీరు తాగితే కనుక నువ్వు అనుకున్నటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో, నీ కోరిక ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుతుందమ్మా. తల్లి, నాపై నమ్మకం నిజమైతే ఒక్కసారి నేను చెప్పింది చెప్పినట్లు చేసి చూడు. గ్లాసు నీటితో ఇలా చేసి చూడు, నీ యొక్క సంకల్పం తక్షణమే ఆ క్షణంలోనే తీరిపోతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అనుకుంటున్నారు. మరి సాయినాథుడు ఏది చెప్పినా కూడా మనకు మన జీవితానికి పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదండి. బాబావారి సందేశాలు వినడం వల్ల మా జీవితంలో గొప్ప మార్పుని మేము చూడగలుగుతూ ఉన్నామక్క, మీకు ధన్యవాదములు అని చెప్పేవారు ఎంతోమంది ఉన్నారు. నిజంగా బాబావారు మనకు రోజుకొక సందేశంతో మన ముందుకు వచ్చి ఎన్నో సమస్యలకు పరిష్కారం అనేది చూపిస్తూ ఉన్నారు. ఇది మన సాయినాథుడికి మన పైన ఉన్నటువంటి కరుణ. మరి బాబావారి సందేశాలు మీ అందరికీ ఇంతగా నచ్చుతూ ఉన్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే చిన్న లైక్ ఇవ్వడం కూడా మర్చిపోతూ ఉన్నారు. తప్పకుండా మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి బాబావారు ఎప్పుడు కూడా చెప్పింది చెప్పినట్లు 100కు 1000% నమ్మకంగా జరుగుతుందని కనెక్ట్ అవ్వండి. మీకు మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారు. తప్పకుండా మీకున్న సమస్యలను కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి ప్రార్థన అయితే చేయించుతాను. తప్పకుండా ఈ సందేశం ఏంటో, బాబావారి గురించి ఏం సందేశం మనకు ఇవ్వబోతున్నారో తెలుసుకుందాం. బిడ్డ, నా మీద నీకు గౌరవం కనుక నిజమైతే ఈరోజు గురువారం రోజు 9 సార్లు ఈ మంత్రాన్ని చదివి ఈ గ్లాస్ నీరు కనుక నువ్వు తాగగలిగినట్లయితే నువ్వు అనుకున్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది తక్షణమే తీరుతుంది. తల్లి, ఎన్నో రకాల సమస్యలను అనుభవిస్తూ ఉన్నావుగా, ప్రతి కష్టాన్ని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుంటూ ఉన్నావు, ప్రతి ఛాలెంజ్ని కూడా నెగ్గుకొని వస్తూ ఉన్నావు. కానీ ఆ ఛాలెంజ్ ఎదుర్కొనేటప్పుడు మాత్రం, అంటే ఆ కష్టం అనేది గట్టెక్కినప్పుడు మనసంతా కూడా అల్లకల్లోలం అయిపోతూ ఉంటుంది. ఎన్నో రకాల ఆలోచనలు నీ మనసును నిన్ను తలకిందులు చేస్తూ ఉన్నాయి.
నాకే ఎందుకు వస్తున్నాయి బాబా? నేనేం తప్పు చేశాను తండ్రి? తెలిసి ఈ జన్మలో నేను ఎవరికీ కూడా ఏ అన్యాయము చేయలేదు కదా. మరి కష్టాలన్నీ కూడా కూడబలుక్కుని నన్నే టార్గెట్గా మార్చుకుని నన్ను హింసిస్తూ ఉన్నాయి బాబా. నిజం చెప్పాలి అంటే నా భర్తలో మార్పు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. నేను అనుకున్నవన్నీ జరుగుతాయి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. కానీ నా ఆశ నిరాశ అయిపోతుంది తప్ప నా సమస్యలు ఏవి కూడా పరిష్కారం అవ్వడం లేదు సాయినాథ. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, నిజంగా మీరు ఉన్నారా లేదా అని చెప్పి. అయితే నీ యొక్క స్థితి కష్టాన్ని కూడా అన్నింటినీ కూడా ఆలకిస్తూనే ఉన్నాను. ఈ క్షణం నీ మనసులో ఏ సందేహం అనేది నీ యొక్క మనసు నిన్ను అడుగుతూ ఉందో అది కూడా చెప్పగలను. అంటే నీ వెన్నంటే ఉన్నాను అని కదమ్మా అర్థం మరి. అయితే ఇంకెందుకు సంకోచిస్తున్నావు మరి? ఈ కష్టాలన్నింటికీ కూడా కారణం ఏంటి బాబా? నిజంగా మీరు నాతో ఉంటే నేనెందుకు ఇన్ని బాధలను అనుభవిస్తూ ఉన్నాను? నిజంగా మీ దయ కరుణ అనేవి నా పైన ఉన్నట్లయితే ఏ కష్టము అనేది నన్ను వేధించకూడదు కదా. నేను సంతోషంగా గడపాలి కదా. మరి మీరు ఉన్నారని ఎలా బాబా నమ్మేది అన్న విషయానికి వస్తే తల్లి, కొన్ని కర్మలు అనేవి నా చేతుల్లో కూడా ఉండవు. అవి తప్పించడం గనక నీ కర్మానుసారం నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. ఇది ఈ జన్మలో పాపమైనా సరే లేదా నువ్వు తెలుసో తెలియకో చేసిన కర్మల ఫలితమైనా అయి ఉండవచ్చు కదా బిడ్డా. మరి మీ యొక్క కష్టం అన్నింటినీ కూడా తీర్చడానికి ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను తల్లి. నువ్వు ఏమీ కూడా టెన్షన్ పడవద్దు, నీ ఆలోచనలు ఆలోచించవద్దు. నువ్వు ఆలోచించడం వల్ల ఈరోజు అనేది గడిచిపోతుందా, గడిచిపోకుండా ఉంటుందా? ఈ గంట అనేది ఆపే శక్తి నీకు ఉంటుందా? మరి ఎందుకమ్మా ఇంత ఆలోచన? మనసు అనేది ఆలోచించుకోవడం వల్ల పాడైపోతూ ఉంటుంది. ఆ మనసు అనేది అలా పాడవుతూ ఉంటే క్రమేపీ శరీరం కూడా అనారోగ్యంతో క్షీణిస్తూ ఉంటుంది. మరి ఉన్న సమస్యలు చాలమన్నట్లు మరి కొత్త సమస్యలు కొని తెచ్చుకుంటావా చెప్పు? నా మాట విను. ఎందుకంటే నీ తండ్రిగా నీ యొక్క మంచి చెడు చూసుకునే అదృష్టం, అవకాశం అనేది నాకు ఉంది. నిజంగా నీ యొక్క మంచి చెడు చూసుకోవడం నాకు అదృష్టమే. నేను అది అదృష్టంగానే భావిస్తున్నాను తల్లి. ఎందుకో తెలుసా? నువ్వు నన్ను అంతగా నమ్మావు కదా. మరి ఎవరి మీద కూడా నమ్మకం ఊరికినే రాదు. కొన్ని కొన్ని విషయాలు నువ్వు అనుకున్నది కూడా జరుగుతూ ఉన్నది కనుకనే అప్పుడప్పుడు నా మీద అలకను కూడా చూపిస్తూ ఉంటావు. అప్పుడప్పుడు అసలు ఉన్నావా అని సందేహపడుతూ ఉంటూ ఉంటావు. అప్పుడప్పుడు నీ యొక్క కోరికలు చిన్నవైనా సరే కానీ తీరినందుకు thank you బాబా అని కూడా చెప్తూ ఉంటావు. మరి ఇన్ని సమూహాల యొక్క నీ ఆలోచనల కలయిక అనేది ఇప్పుడు ఎలా మారుతుందో నువ్వే తెలుసుకోలేకపోయిన పరిస్థితి కదా. మరి వీటన్నింటినీ కూడా ఒక క్రమంలో పెట్టి నీ ఆలోచనలన్నింటినీ కూడా అదుపు చేసి నీ కోరికలన్నింటినీ కూడా తీర్చే మార్గాన్ని ఈరోజు నేను నీ ముందుకు తీసుకొని వచ్చాను. తల్లి, నేను చెప్పింది చెప్పినట్లుగా గనక నువ్వు చేసుకుంటే నీ యొక్క కోరిక, నీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుస్తాను. మరి ఆ సంకల్పం ఏంటో చెప్పేటప్పుడు, చెప్పే ముందు కూడా కొన్ని ముఖ్యమైన విషయాలు నీకు నువ్వు నా దగ్గర మాట ఇవ్వాలి. ఆ మాట ఇచ్చి తీరితేనే, అంటే నా బిడ్డ విషయం మనసులో ఎప్పటి ఆలోచన అప్పుడు తీసివేయడం నేర్చుకుంటేనే. ఎందుకో తెలుసా, నువ్వు రోజు రోజుకి కూడా అంటే ఎక్కువ ఆలోచిస్తూ నీ మనసును అల్లకల్లోలం చేసుకుంటూ ఉన్నావు. నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళే ప్రమాదం అయితే ఉంది తల్లి. సంతోషాలు ఇంకా అనుభవించి లేకపోతున్నావు, మనస్ఫూర్తిగా నవ్వలేకపోతున్నావు, నువ్వు ఏ ఒక్క సందర్భాన్ని కూడా ఉపయోగించుకోలేకపోతున్నావు, వచ్చిన అవకాశాలన్నింటినీ కూడా కాలదనుకుంటున్నావు. ఇవి ఏవి కూడా జరగకుండా ఉండాలి అంటే మనసులో అనే ఎప్పుడు కూడా పెండింగ్ లేకోకుండా ఆలోచనలు తీసి పడేస్తూ ఉండాలి. మనసు స్వచ్ఛంగా పాలు లేక తెల్లటి కాగితంలాగా ఎప్పుడు ఫ్రెష్గా ఉంచుకోవాలమ్మా. అప్పుడే నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరడానికి నువ్వు వేసుకునే మొదటి మార్గం అవుతుంది. ఇక రెండవది ఏంటో తెలుసా తల్లి, నీ యొక్క బాగు కోరుకునే వాళ్ళు ఈ భూమి మీద చాలా తక్కువ మందే ఉంటారు. ఆ తక్కువ మందిలో మనస్ఫూర్తిగా నిజంగా నువ్వు బాగుపడితే సంతోషించే వాళ్ళు, ఏ కల్మషం లేకుండా నిన్ను ప్రేమించే వాళ్ళు ఒక్క నీ తల్లిదండ్రులు మాత్రమే తల్లి. మరి ఆ తల్లి తండ్రి చెప్పిన మాట వినకపోతే ఎలా చెప్పు? నీ తల్లి తండ్రి చెప్పే మాట వినడం నేర్చుకో. నువ్వు ఆనందంగా ఉండే ప్రయత్నం అయితే చెయ్యి. ఎవరు ఏమన్నా అనుకుంటారేమో, లేదా ఇది చేస్తే నన్ను తప్పుగా భావిస్తారేమో, లేదా ఇది చేస్తే నలుగురిలో నాకు విలువ ఇవ్వరేమో, ఇటువంటి మనసు అంటే మనసును బాధ పెట్టుకునే విషయాలు మనసు దాకా తీసుకురావద్దు. ఎందుకో తెలుసా? ఇవి నీ జీవితం నీకు నచ్చినట్లుగా ఇచ్చే అర్హత నేను నీకు ఇస్తున్నాను కనుక ఎవరి మీద కూడా లేదా ఎవరు నీ మీద కూడా ఏ అధికారాన్ని చలాయించుకునే హక్కు వారికి లేదు. కనుక నీ జీవితం నీకు నచ్చిన విధంగా మార్చుకో.
నీకు నచ్చినట్లుగా నువ్వు ఉండు. నీ జీవితానికి అధికారివి నువ్వు కానీ వారు కాదు అని గమనించుకో. కనుక ఎవరు ఏమనుకున్నా కూడా నువ్వు పట్టించుకోవద్దు అని చెప్పి, ఇలా పట్టించుకోకుండా ఉంటేనే నీ జీవితంలో నువ్వు ఒక గొప్ప స్థాయికి ఎదుగుతావు అని చెప్పి నేను నీకు చెప్తూ ఉన్నాను. అర్థమైంది కదూ? ఇది నీ జీవితానికి రెండవ మార్గం. ఇక మూడవది ఏంటో చెప్పనా తల్లి? గడిచిపోయే ప్రతి క్షణం కూడా చాలా విలువైనది. నీకోసం ఏ క్షణము ఆగదు. నువ్వు ఈరోజు వదిలేసిన క్షణం మళ్ళీ నీకోసం రేపు తిరిగి వస్తుందా? రాదు కదా. కనుక ప్రతి క్షణాన్ని కూడా ఎంతో విలువగా నువ్వు భావించుకుని నీ యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకోవాలి అనేది, నీ యొక్క ఒక్క క్షణాన్ని మిస్ చేసుకోకుండా ఆ ఒక్క క్షణాన్ని కూడా నువ్వు వాడుకుని తీరాలి. ఒకసారి ఓటమి వచ్చింది అని చెప్పి బాధపడుతూ అక్కడే ఆగిపోకూడదమ్మా. ఎన్నిసార్లు ఓటమిలు వచ్చినా కూడా తిరిగి మళ్ళీ మళ్ళీ అడుగు వేస్తూ విజయం వైపు పయనం అనేది మొదలు పెట్టాలి. అప్పుడే నువ్వు ఎన్నిసార్లు పడినా కూడా తప్పకుండా కొంచెం ఆలస్యమైనా సరే విజయాన్ని అందుకుని తీరతావు. అది నీ జీవితంలో అలవాటుగా నువ్వు మార్చుకోవాలి తల్లి. ఎందుకో తెలుసా? పసిబిడ్డ పుట్టిన తర్వాత లేచి పరిగెత్తడు కదా వెంటనే. తల్లి చిన్నగా చిన్నగా 3-4 నెలలకు బోర్లా పడతారు, తరువాత కూర్చుంటారు, ఆ తరువాత పాకుతారు, తరువాత ఏదైనా పట్టుకుని నుంచుంటారు, తరువాత తన బుడిబుడి అడుగులు ప్రారంభిస్తారు. అలా బుడిబుడి అడుగులు వేసేటప్పుడు ఎన్నోసార్లు కింద పడతారు, ఎన్నో దెబ్బలు తాకుతూ ఉంటాయి, ఎన్నోసార్లు ఏడుస్తూ ఉంటారు. కానీ మళ్ళీ లేచి నడకని ప్రారంభిస్తారు చూడు. అలాగే నువ్వు కూడా అనుకున్న సంకల్పాన్ని నెరవేర్చుకోవడం కోసం తప్పకుండా మళ్ళీ నువ్వు నడకని ప్రారంభించాలి. నువ్వు పడ్డ చోట ఆగిపోకుండా తిరిగి మళ్ళీ అడుగును వేయడం ప్రారంభించాలి, నేర్చుకోవాలి. అప్పుడే నీ జీవితం అనేది నువ్వు అనుకున్న స్థాయికి ఎదుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ఈ 3 మార్గాలు అనేవి నీ యొక్క జీవితంలో బాగా గనక నువ్వు మార్చుకోగలిగితే నువ్వు అనుకున్న సంకల్పం అనేది తప్పకుండా తీరుతుంది. తల్లి, ఈరోజు నువ్వు నన్ను నమ్మావు కనుకనే నీ నమ్మకాన్ని నిలబెట్టడం కోసం ఇవాళ గురువారం రోజున, లేదంటే నెక్స్ట్ ఏ గురువారం అయినా సరే కానీ గ్లాసు నీటిలో నేను చెప్పుకున్న ఈ యొక్క మంత్రాన్ని నువ్వు 9 సార్లు చదివావు అంటే కనుక తరువాత ఆ నీటిని కనుక నువ్వు తాగితే అంటే కనుక నీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుతుంది. బిడ్డ, ప్రతి గురువారం కూడా నాకు అంటే నా పూజను నువ్వు చేసుకుంటూ ఉంటావు. మరి నా ముందు నువ్వు దీపాన్ని పెడుతూ ఉంటావు. అయితే ఏ గురువారమైనా సరే కానీ నువ్వు పూజను చేసుకునేటప్పుడు మనసులో ఓం సాయిరామ్ అనే మంత్రాన్ని 9 సార్లు కానీ 11 సార్లు కానీ వీలైతే కుదిరితే 108 సార్లు కానీ చదువుకునే ప్రయత్నం అయితే చేస్తే పూజ చేసుకునే సమయంలో నువ్వు గనుక ఒక గ్లాసు నీటిని నీ సాయి ముందు పెట్టి అప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని 9 సార్లు చదువుకుని చూడు. అయితే ఈ యొక్క మంత్రం అనేది 3 లైన్లుగా ఉంటుంది. నేను మీకు కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా ఈ యొక్క మంత్రాన్ని పిన్ చేసి పెడతాను. తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని 9 సార్లు కనుక మీరు పఠించి ఆ గ్లాసు నీటిలో చిటికెడు విభూతిని కలుపుకుని మీరు అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా అవి తీరిపోవాలి అని చెప్పి, మీకు అప్పులు ఉంటే అవి తీరిపోవాలని చెప్పి, లేదా మీ భర్తలో మార్పు రావాలి అనుకుంటే కనుక మీ భర్త చేత తాగించడం కానీ కూడా చేయవచ్చు. లేదా మీ బిడ్డలు చదువులో ముందుండాలి అంటే కనుక మీరు ఆ యొక్క మంత్రాన్ని మీ బిడ్డల చేత ఆ గ్లాసు నీటిని తాగించవచ్చు అని గుర్తుపెట్టుకో. అయితే మీకు చక్కగా ముందుగా పూజా కార్యక్రమం ముగించుకున్న తర్వాత పూజా కార్యక్రమంలో ఒక గాజు గ్లాసు నిండా నీటిని పెట్టుకుని, నీటిని పెట్టిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని ఏంటో చెప్పుకుని, ఆ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మీరు గుడి నుంచి తెచ్చుకున్నటువంటి విభూది చిటికెడు ఆ గ్లాసు నీటిలో కలుపుకుని, ఇప్పుడు మంత్రం చెప్పాను కదా, కింద కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి పెడతాను. ఆ మంత్రం ఏంటి అంటే ఓం సాయి గురవాయ నమః, ఓం షిరిడీ దేవాయ నమః, ఓం సర్వదేవ రూపాయ నమః. ఈ 3 లైన్లు ఉన్న ఈ మంత్రాన్ని 9 సార్లు చదువుకొని మళ్ళీ చెప్పన, ఓం సాయి గురువాయ నమః, ఓం షిరిడీ దేవాయ నమః, ఓం సర్వదేవ రూపాయ నమః. ఈ 3 మంత్రాలను కూడా మీరు 9 సార్లు చదువుకోండి. 9 సార్లు చదువుకున్న తర్వాత మీ యొక్క సంకల్పాన్ని ఏదైతే జరగాలి అనుకుంటున్నారో అది మరొక్కసారి చెప్పుకొని కళ్ళు మూసుకుని ఆ విభూది కలిపిన మంచి నీటిని తాగండి. ఈ విధంగా తాగడం వలన మీ యొక్క శరీరంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా పోతాయి. అంత మాత్రమే కాదు, మీరు అనుకున్న సంకల్పం కూడా తక్షణమే నీ సాయినాథుడు నెరవేరుస్తాను అని చెప్పి గుర్తుపెట్టుకో. ఈ మంత్రాన్ని నేను కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి పెడతాను. మీరు చక్కగా నేను చెప్పింది ఈ గురువారం అనే కాదు, ఏ గురువారం అయినా సరే కానీ ట్రై చేసుకోవచ్చు. ప్రతి గురువారం అయినా కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలగడంలో కలగటంతో పాటు మీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది తక్షణమే నెరవేరిపోతుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. మరి ఈ యొక్క సందేశం మీకు నచ్చింది అనిపిస్తే, సాయినాథుని మీద మీకు ఉన్నటువంటి నమ్మకం నిజము అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరికొంతమంది సాయి బిడ్డలకు వీడియోని షేర్ చేయండి. మొదటిసారి saibaba Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే కింద మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే ప్రతిరోజు సాయినాథుని సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. మరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు కూడా మన సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ మనందరికీ కూడా ఇవాళ గురువారం రోజున సాయినాథుని అనుగ్రహం అంత మాత్రమే కాదండి, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను మనకు మన కుటుంబ సభ్యులైన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి బాబా వారిని వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.